హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఛానల్లో గోరుచిక్కుడుతో నేను ఫ్రై అయితే చూపిస్తున్నానండి. పచ్చి కొబ్బరి వేసి హెల్తీగా ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి గోరుచిక్కుళ్ళు నేనైతే ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. తీసుకొని అటు ఇటు ఉన్న ఎండ్ పార్ట్స్ తీసేసి చిన్న చిన్న ముక్కల్లా అయితే కట్ చేసేసుకుంటున్నానండి. తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే నేను తురిమి పెట్టుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్న కొబ్బరికాయ తీసుకుంటేనే మనకి ఈ ఫ్రైకి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఈ గోరుచిక్కుడు ముక్కలు వేసుకొని కొంచెం పసుపును సాల్ట్ కూడా వేసుకొని మూడు విజిల్స్ అయితే పెట్టుకుంటున్నాను నేను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నాను. గార్లిక్ అయితే ఎక్కువగా వేసుకుంటున్నానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్ ఇంకా మిర్చి కూడా వేసుకొని కొంచెం పసుపును సాల్ట్ వేసుకుంటే ఆనియన్ ముక్కలు చాలా తొందరగా కూడా మగ్గిపోతాయి. ఎప్పుడైనా కానీ ఏ కర్రీలో అయినా కానీ ఉల్లిపాయ ముక్కలు వేయగానే సాల్ట్ వేసారంటే తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. ఇలా వేసిన తర్వాత కొంచెం సేపు అయితే లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. ఈలోపు మనకి కుక్కర్ అయితే రెడీ అయిపోయింది కదా. కుక్కర్లో ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఆ ముక్కలను కూడా వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఆ వాటర్ అయితే మనకి యూజ్ అవ్వవు. తర్వాత ఈ ముక్కలన్నీ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసిన ఉల్లిపాయ ముక్కల్లోకి అయితే ఈ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు కూడా కొంచెం సేపు అయితే నూనెలో ఫ్రై చేసుకోవాలండి. మనం ఉడికించుకున్న వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి పైకి ఆయిల్ తేలే వరకు అయితే మనం కుక్ చేసేసుకోవాలి, లిడ్ క్లోజ్ చేసి పెట్టుకొని. తర్వాత కొంచెం ఇలా ముక్కలు దగ్గర పడిపోయిన తర్వాత కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. ఒక వన్ కప్ వరకు కొబ్బరి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి కూడా కొంచెం సేపు ఫ్రై చేసేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. కొబ్బరి వేసుకోవడం వల్ల చాలా హెల్దీ, అంతేకాకుండా మనం రైస్లోకి సైడ్ డిష్లా కాకుండా చక్కగా కలుపుకొని తినొచ్చండి. ఇప్పుడు కొబ్బరి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ కూడా వేసుకొని ఆ ముక్కలకి అన్నీ పట్టే వరకు కొంచెం సేపు ఇలా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోరు చిక్కుడు కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా తినకపోతే చాలా చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీ అండ్ అంత హెల్దీ కూడా కొబ్బరి వేయడం వల్ల. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి subscribe. Thanks for watching. Bye bye friends.